తిరుపతి బర్డ్ ఆసుపత్రిలో దీపావళి సంబరాలు జరుపుకున్నారు. వైద్యులు, సిబ్బంది రోగులతో మమేకమయ్యారు. చిన్నారుల నుంచి వృద్ధుల వరకు ఆనందోత్సాహాల నడుమ దీపావళి సంబరాల్లో మునిగి తేలారు. టీటీడీ ఆధ్వర్యంలో నడుస్తున్న బాలాజీ వికలాంగుల పునరావాస పరిశోధనా కేంద్రం బర్డ్ ఆసుపత్రిలో పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరం నుంచి దీపావళి సంబరాలు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోంది. కానీ రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వరకు దీపావళి వేడుకలు జరగడం నిలిచిపోయింది. తిరిగి ఈ సంవత్సరం నుంచి వైద్యులు, సిబ్బంది కలిసి రోగులతో తిరుపతి బర్డ్ హాస్పిటల్లో దీపావళి సంబరాలు చేసుకున్నారు. ఇక్కడ ఉన్న చిన్నారులతో మరియు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన పేషెంట్లలో దీపావళి పండుగను జరుపుకోలేకపోయామన్న బాధను పోగొట్టడం ఈ వేడుక యొక్క ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా మన రాష్ట్రం నుంచే కాకుండా దేశంలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన రోగులతో ఈ పండుగ జరుపుకోవడం చాలా ఆనందదాయకం. పలు ప్రాంతాల నుంచి వివిధ రకాలైన అంగవైకల్యాలతో బాధపడుతున్న చిన్నారులను అక్కున చేర్చుకుని వారికి స్వాంతన చేకూర్చడం బర్డ్ హాస్పిటల్ ప్రథమ కర్తవ్యం. ఇవాళ బర్డ్ హాస్పిటల్లో ఉన్న దివ్యాంగులకు వారి స్థలంలో పండుగ చేసుకోలేదనే వారి భావనను తొలగించి వారితో కలిసి పండుగ చేసుకోవడం చాలా ఎనలేని ఆనందాన్ని ఇచ్చింది. బర్డ్ హాస్పిటల్ డాక్టర్లు, పారామెడికల్ సిబ్బంది వారి కుటుంబ సభ్యులతో పాటు దివ్యాంగులతో మమేకమై వారికి ధైర్యం కల్పిస్తూ మనం కూడా ఒక కుటుంబంలో కలిసిపోయి పండుగ చేసుకునే వాతావరణాన్ని కల్పించారు. ముఖ్యంగా డాక్టర్లు, పారామెడికల్ సిబ్బంది బర్డ్ హాస్పిటల్ పేషెంట్లతో కలిసి ఇటువంటి పండుగలు చేసుకోవడం ద్వారా వారికి మానసిక సాంత్వన చేకూర్చడంతో పాటు మనోధైర్యాన్ని, నమ్మకం కలిగించడం ప్రధాన లక్ష్యంగా ఈ పండుగను జరుపుకున్నారు. బర్డ్ హాస్పిటల్ దివ్యాంగులను సకలాంగులుగా చేసి సమాజంలో తిరిగి వారి పాదాల మీద వారు నడుస్తూ వారు స్వతంత్రంగా జీవించడానికి ఎంతో దోహదపడింది. ఇప్పటి వరకు ఒక లక్ష తొంభై వేల పైచిలుకు శస్త్రచికిత్సలను నిర్వహించి మన రాష్ట్రంలోనే కాకుండా ఆసియా ఖండంలోని అతిపెద్ద హాస్పిటల్గా ఇది పేరుగాంచిన విషయం అందరికీ తెలిసిన విషయమే. బర్డ్ హాస్పిటల్ అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అలాగే T T D chairman B R Naidu, E O Anil Kumar Singhal సహాయ సహకారాలు అందించడం జరుగుతోంది. దేశవ్యాప్తంగా అందరికీ బర్డ్ ద్వారా సేవలు అందించేందుకు అవసరమైన అధునాతన శస్త్రచికిత్స పరికరాలను కూడా సమకూర్చుకోవడం జరుగుతోంది. మున్ముందు అంగవైకల్యంతో బాధపడే చిన్నారులకు ఇంకా మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుందని బర్డ్ సంచాలకులు డాక్టర్ జగదీష్ వెల్లడించారు.
బాలాజీ వికలాంగుల శస్త్రచికిత్స పరిశోధన మరియు పరి పునరావాస కేంద్రం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో స్థాపించారు తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో. పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం బర్డ్ హాస్పిటల్లో దీపావళిని ఇక్కడికి మన రాష్ట్రంలోంచే కాకుండా మన దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన అంగవైకల్యంతో బాధపడే చిన్నారులతో మరియు వివిధ రకాలైన ఆర్థోపెడిక్ విభాగానికి సంబంధించిన వ్యాధులతో బాధపడే వారిని బర్డ్ సంస్థ హక్కున చేర్చుకొని వారికి స్వస్థత చేకూర్చి తిరిగి మరలా వారిని సమాజంలో నిలబెట్టేటట్టు చేయటం జరుగుతూ వస్తుంది.
పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి దీపావళి కాకుండా ఎటువంటి పండుగ అయినా కూడా, సంక్రాంతి కానివ్వండి, దసరా కానివ్వండి, అన్నీ కూడా డాక్టర్లు, పారామెడికల్ స్టాఫ్ అందరూ కూడా దివ్యాంగులతో మమేకమై వారే కాకుండా వారి తల్లిదండ్రులకు అందరికి కూడా మనోస్థైర్యం కలిగిస్తూ వారితో ఈ పండుగ జరుపుకోవటం జరుగుతూ వస్తుంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఇక్కడ హాస్పిటల్లో వాళ్ళు చికిత్స పొందే సమయంలో దీపావళి అనేది కాంతులు విరజిమ్మేది జీ జీవితంలో. అటువంటి పండగను పోగొట్టుకున్నాం, జరుపుకోలేదనే భావన వారిలో లేకుండా వారిలో నూతన ఉత్తే ఉత్తేజాన్ని కలిగిస్తూ బర్డ్ హాస్పిటల్లో ఈ పండుగ చేసుకోవటం జరుగుతోంది. ముఖ్యంగా దీనికి శివకాశి నుంచి వైగో, ప్రస్తుతం మెంబర్ ఆఫ్ the parliament, ఆయన ఈ క్రాకర్స్ అన్నిటి కూడా పంపించడం జరుగుతూ వస్తుంది ఆనవాయితీగా. దురదృష్టవశాత్తు గత ఆరు సంవత్సరాలుగా ఇది జరుపుకోలేదు. లాస్ట్ రెండు వేల పద్దెనిమిదిలో చేయటం జరిగింది. తర్వాత ఆరు సంవత్సరాల గ్యాప్తో మళ్ళా రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం ఈ పండుగను ఈ పేషెంట్ల మధ్య డాక్టర్లే కాకుండా పారామెడికల్ స్టాఫ్ అందరూ కూడా వారి కుటుంబ సభ్యులతో ఇక్కడికి రావటం, పిల్లలతో దీన్ని జరుపుకోవటం జరుగుతూ వస్తుంది. అంతేకాకుండా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అలాగే చైర్మన్ బిఆర్ నాయుడు గారు, అలాగే ఇప్పుడు నూతనంగా వచ్చిన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అనిల్ కుమార్ సింఘాల్ గారు బర్డ్ హాస్పిటల్ పురోగతికి ఇంకా ఏమేం చేయాలనే డిస్కషన్స్తో ఏమేమి సేవలు ఇంకా విస్తృత చేయాలనేది కార్యక్రమంలో ముందు ముందు ఇంకా అభివృద్ధి చేయటం జరుగుతూ వస్తుంది. ఓం నమో వెంకటేశాయ.